అదిగోండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం చేపలు వేద్దాం. చెప్తున్నాకండి ఫోన్ ఆగిపోతుంది, బిట్లు బిట్లు పెట్టాల్సి వస్తుంది, వేడికి ఆగిపోతుంది నాకు ఫోన్, ఏంటో తెలియట్లేదు. ఒక్క మూడు నిమిషాల్లో మళ్ళీ మామూలు అయిపోతుంది. పాపం మా అమ్మాయికి కుదరట్లేదండి, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడు, చిన్న ఆయన అంటే నా దగ్గర ఉంటున్నాడు కాబట్టి కుదరట్లేదు, లేకపోతే వచ్చేది వీడియో తీస్తానికి. కాసేపు కొంచెం మూత పెడదాము, గరిటె పెట్టకుండా చేతి కలదిప్పాలండి. కొంచెంసేపు అలా మూత పెడదాం. అదిగోండి గరిటె తిప్పకుండా కలదిప్పాను. ఇదిగోండి మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే మటుకి వేసుకోండి, బాగుంటుంది. ఉప్పు కారం పులుపు పట్టి బాగుంటుంది. ఇంకోటి ఉన్నట్టయితే బాగుండేది కలర్గా. ఇప్పుడు నేను పులుసు పోస్తున్నా. నేను పులుపు మనకి ఎంత తింటామో అంతండి, దీనికి క్వాలిటీ లేదు, మన ఇష్టం, మనం తిన పులుపు ఎంత తింటామో అంత. ఒకసారి ఇలా అందాము, ఎందుకంటే చేతిలో ఫోన్ ఉంది కాబట్టి ఇది ఇంకా ఉడుకుతుంది. ఆల్రెడీ ఉప్పేసి కలిపి పెట్టాను కాబట్టి తెరలేటప్పుడు చూస్తాను ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు ఈ పులుసు ఉప్పు కారం అన్నీ వీటికి కూడా పట్టిద్దండి, భలే ఉంటాయి అసలు. ఇవి కూడా మిరపకాయలు, బజ్జీకాయలు అంటారు కదా, అట్లాగే ఇదిగోండి పీతలకు కూడా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి కూడా వేసి పెట్టాం కదా. ఇది కొంచెం వేగాలండి. కూరగాయలు ఎంత రేటు ఉండా తినక తప్పదు కదండి, మనం తినక తప్పదు, వాళ్ళు రేట్లు పెంచక తప్పదు. రేట్లు పెరిగినాయి అని తినకుండా ఉండలేంగా, తినాలి.
దేంట్లో ఉండే దాంట్లోనే ఉంటాయి. దీనికి మూత పెట్టేస్తాను. ఈ పదిహేను నిమిషాలు మూత తీనండి. లో సిమ్లోనే, మరీ సిమ్ కాదు మరీ హై కాదు, మీడియం. ఇది బాగా వేగితే టమాటా వేసుకొని పీతలు చేస్తేనేమో ఇగురండి. టమాటా వేయకుండా ఓన్లీ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏపుడు. ఓన్లీ ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసి వేయించితేనేమో అది ఫ్రై. అసలు ఉట్టిగా పసుపు ఉప్పు రాసి వేయించినా ఏ పులుసు కూరన్నా తినొచ్చు, నాన్ వెజ్ ఏదైనా సరే. ఇక్కడ సరిగా చిన్న చిన్న పీతలే ఉండేలండి, బీసెంట్ రోడ్లో ఉంటాయి అసలుకి మార్కెట్. మన మనకు తెలియని చేపలు కూడా ఉంటాయి. మా అల్లుడు వాళ్ళ ఇంటి వైపు కూడా ఉంటాయి. గడ్డి మోసు, బంగారపు తీగ, శీలవతి, ఇంకేంటంటే చేపలు చేపలు చెప్తారు, నాకు కూడా తెలియదులేండి. మా అమ్మాయి అను మా అల్లుడు చెప్తాడు, ఇద్దరు చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఎక్కువ తినేది చేపలే, చేపలు పీతలు వాళ్ళు కూడా. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగుదామండి.